ఓటర్ మహాశయులకు అందరికీ చెప్పేది ఒకటే, 7 నియోజకవర్గ ఓటర్ మహాశయులకు మీరు ఓటేసే ముందు ఒక్క క్షణం ఆలోచన చేయండి. గతం ఏంటి, ప్రజెంట్ ఏంటి, ఇప్పుడు ఏం చేయాలి. ఇప్పటి వరకు మహిళలు వచ్చారో లేదో నాకు తెలియదు, కానీ మొట్టమొదటిసారిగా మీ పాలమూరు బిడ్డగా నేను వచ్చిన సేవ చేస్తూ సేవా రంగంలో సంపూర్ణంగా చేయలేకపోతున్నానే బాధతోనే నేను ఈ యొక్క ఎలక్షన్లో పాల్గొంటున్నా. కాబట్టి మీరందరూ గమనించండి, ఆలోచించండి, సరైన మార్గం సరైన ఆలోచన చేసే ఓటు వేయండి. మీ యొక్క ఓటును వృధా చేసుకోవద్దండి. నా యొక్క సింబల్ వచ్చేసి స్టవ్ గుర్తు, గ్యాస్ స్టవ్ గుర్తుకే ఓటేసి మరి మీరు అధిక మెజార్టీతో గెలిపించినట్లయితే నేను పొందపరిచిన ఈ మ్యానుఫ్యాక్చర్ మొత్తం కూడా అన్ని ఎటువంటి వచ్చినా కూడా రూపాయి కూడా వృధా కాకుండా మీకోసం వెచ్చించి సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. కాబట్టి మీరందరూ కూడా నన్ను స్టవ్ గుర్తుకే ఓటేసి నన్ను గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్క ఓటర్ని పాదాభివందనాలతో వేడుకుంటున్నా. నా పేరు సంగేపాకు సరోజనమ్మ. నేను మహబూబ్నగర్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నా గుర్తు వచ్చేసి స్టవ్ గుర్తు, గ్యాస్ స్టవ్ గుర్తు. నేను గత 10 సంవత్సరాల నుంచి నేను సోషల్ సర్వీస్ చేస్తున్నాను. దాదాపుగా 2 రాష్ట్రాల్లో సర్వీస్ చేస్తున్నాను. అనాథలు, వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, అందరుండి వదిలేసిన తల్లిదండ్రులు, ఎవరు ఆదరించని పిల్లలు, ఇలా అనేక రకమైన వాళ్ళు, స్టూడెంట్స్ చదవాలని ఎంత కోరిక ఉన్నా కనీసం చదువుకోవడానికి కానీ నోట్బుక్లు కూడా లేక బాధపడుతున్నటువంటి పిల్లలు, అలాంటి వాళ్ళందరికీ కూడా సహాయం చేయాలనే ఉద్దేశంతో నేను గత 10 సంవత్సరాలు చేస్తున్నాను. కరోనా టైంలో అయితే కరోనా పేషెంట్లను నా ఇంట్లో పెట్టుకొని వాళ్ళని పోషించి వాళ్ళకి కావాల్సిన హాస్పిటల్ ఖర్చులు కానీ మేమే సర్వీస్ చేసి మొత్తం పురుడు పోసాము, 6 మంది పురుడు పోసాము, అంత్యక్రియలు చేసాము, ఇలా అనేక రకమైన చేస్తూ పోతున్నాం. కానీ ఇంకా ఏదో లోటు చేయాలని తపన చేయలేకపోతున్నాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒంటరి మహిళ జీవించడం ఈ సమాజంలో చాలా కష్టంగా ఉంది. తన గౌరవంగా బ్రతకాలన్నా కూడా ఈ సమాజం బ్రతకనివ్వట్లేదు. వాళ్ళ ఆత్మఘోష, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎంతమంది ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, పిల్లల్ని వదిలేసిపోతున్నారు. ఈరోజు ఆడపిల్లలు వదిలేసిపోయినారు, ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఒక తల్లి తన పిల్లల్ని వదిలేసిపోతుందంటే వాళ్ళ బాధ భరించే వాళ్ళకు ఆడవారికి మాత్రమే తెలుస్తుంది. అలాంటి వాళ్ళందరినీ ఆదరించాలనే ఉద్దేశంతోనే Abhilasha helping hands organisation start చేసిన. ఆ విధంగానే కుటుంబ వాతావరణం కల్పించి ఒక కుటుంబంలో అమ్మా నాన్న ఉమ్మడి కుటుంబం ఎలా ఉంటుందో ఆ ఉమ్మడి కుటుంబం లాగానే ఇప్పటి వరకు నేను గత నెల వరకు పోషిస్తూ వాళ్ళకి చూసుకుంటూ వచ్చిన.
ఇప్పుడు ఈ ఆర్గనైజేషన్ నుంచి చేయలేని పనులు చేయాలని అనుకుంటే ఓ అధికారం, ఒక వృద్ధురాలు ఉంది బోయపల్లి గేట్లో. వాళ్ళ భర్త ఉన్న 3 సంవత్సరాలైంది వాళ్ళ భర్త చనిపోయి, ఆమెకు పెన్షన్ వచ్చేది. కానీ పెన్షన్ ఇప్పుడు ఇస్తలేరు. ఎందుకంటే అక్కడ ఆన్లైన్లో ఇద్దరికి పెన్షన్ వస్తున్నట్టుగానే ఉంది, కానీ ఆమె భర్త చనిపోయి 3 సంవత్సరాలైంది, ఆమెకు పెన్షన్ రావట్లేదు, తినడానికి లేదు, కళ్ళు కనిపించవు ఆమెకు. ఆమె విషయంలో చాలా వరకు నేను తిరిగిన, అలా తిరుగుతూ తిరుగుతూ ఏం చేయాలని ఒకటే క్వశ్చన్, నీదేదో నువ్వు చూసుకోమా, నియోజకవర్గంగా నువ్వు చూసుకో అంటున్నారు. నేను మొత్తం చూడాలనుకుంటున్నా, ప్రపంచమంతా సేవ చేయాలనుకుంటున్నా. నాకు పరిధి పెట్టుకుని ఇంతలోనే చేయాలనే ఆశ నాకు లేదు, ఎంతైనా చేయాలని ఉంది, ఆ విధంగా చేస్తూ పోతున్నా. కాబట్టి మా వాళ్ళందరూ
అయితే ఇప్పుడు మీరు రాజకీయాలలోకి రావాలని ఎందుకు అనుకున్నారు?
రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకున్నామంటే, ఒక మనిషిగా చేయాల్సిన పనులు అన్నీ చేశాను, కానీ ఒక మనిషికి సంపూర్ణంగా ఒక మనిషికి కావాల్సిన అన్ని మౌలిక వసతులు కల్పించి ఒక ఇంట్లో పెట్టాలి అంటే అధికారం అనేది అవసరం పడుతుంది. ఎందుకోసం అంటే ఒక పెన్షన్ కావాలన్నా, ఒక ఇల్లు కావాలన్నా, ఆమెను ఈమెనే ఉంది, ఈమెకు పెన్షన్ కావాలన్నా లేదు, ఆమె ఏజ్ అడుగుతున్నారు, ఆమె ఎక్కడ ఉంటుంది, ఏం లేదు, నవాపేట అయితే నవాపేటలో పోయి అడగమంటున్నారు. ఎవ్వరు లేకనే మా దగ్గరకు వచ్చింది. మా ఆశ్రమంలో ఉన్న వాళ్ళు చాలామంది ఉండడానికి ఆశ్రమంలో ఎన్నిసార్లు షెడ్లు కాల్ చేసినా కూడా ఏదో ఒక ఆఫీస్ తీసుకొని షెల్టర్ ఇస్తూ వెళ్తున్నాం. వాళ్ళకు సంపూర్ణంగా చేయాలి అంటే ఎవరిదో ఒకరు మద్దతు ఏదో అధికారి ఇస్తే తప్ప చేయలేకపోతున్నా. అందుకనే మా ఆర్గనైజేషన్ సభ్యులు, ఈ మా ఆశ్రయంలో ఉన్నటువంటి, మా ఆధీనంలో ఉన్నటువంటి వాళ్ళకి సేవ చేస్తున్నటువంటి వారందరూ కూడా ప్రోత్సహించారు. మీరైతే ఏదైనా చేయగలుగుతారు, అధికారం కావాలి, ఖచ్చితంగా మార్పు రావాలి అంటే మహిళా రాజకీయం కూడా కావాలి అనే ఉద్దేశంతో వాళ్ళు మమ్మల్ని ముందుకు నడిపారు.
పాలమూరు ముద్దుబిడ్డగా మీరు ఎంపీ అభ్యర్థిగా గెలిస్తే మొట్టమొదటిగా చేసే సేవా కార్యక్రమాలు ఏవి?
పాలమూరు ముద్దుబిడ్డగా నేను ఎంపీగా గెలిస్తే మొట్టమొదటిసారిగా చేసేటువంటిది ఇల్లు నిర్మాణం. మహిళలు ఇల్లు లేక పిల్లలు, వితంతువులు మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఇల్లు దొరకట్లేదండి. ఉదాహరణకు నేనే రెంట్ ఇంట్లో ఉన్నా, 20 ఇయర్స్ నుండి నేను రెంట్ హౌస్లోనే ఉంటున్నా. నేను పిల్లల్ని తీసుకొని ఎన్ని బాధలు పడి ఒక్కొక్క ఇంట్లో మారేటప్పుడు ఎన్ని ఇబ్బందులు పెడతారో అది నా విషయాన్ని పక్కన పెడితే, నా కళ్ళ ముందే పిల్లలు చదువుకోవాలి, పిల్లల్ని వేసుకొని ఇల్లు మార్చాలంటే ఎవరు ఇల్లు ఇవ్వట్లే. ఆధార్ కార్డు అడుగుతున్నారు, భర్తను అడుగుతున్నారు, లేదా ఎవరన్నా నీ వాళ్ళ ఆధీనంలో ఉన్నటువంటి వారి సెక్యూరిటీ ఉంటేనే ఇల్లు ఇస్తున్నారు. కాబట్టి మొట్టమొదటిసారిగా వితంతువులు, ఒంటరి మహిళలకు ఇల్లు మంజూరు చేయాలనేదే నా ఉద్దేశం.
అయితే ఇప్పుడు మీరు
రాజకీయం గత రాజకీయాన్ని నేను ఉదాహరణగా తీసుకుంటున్నా, ఆదర్శంగా తీసుకుంటున్నా. ఒక 20 ఏళ్ళ క్రితము నాకు తెలిసిన ఒక లచ్చన్న అనేట ఆయన, సిపిఎం పార్టీ ఆయన, ఏ ఒక్క రూపాయి లేకుండా తన 5 సంవత్సరాల ఎంపీటీసీగా వర్క్ చేసినా కూడా ఏ రోజు రూపాయి తీసుకోలేదు. ఆయననే ఆదర్శంగా తీసుకొని ఈరోజు నేను వెళ్తున్నా అంటే కూడా నాకు కూడా నేను ధనికురాలిని కాను, నేను ఆశీపరురాలిని కాను. నేను ఉండేది నాకున్న దాంట్లో నాకు ఈరోజు వచ్చే వాళ్ళందరూ రూపాయి తీసుకోకుండానే నాకు సపోర్ట్ చేసేవాళ్ళు. నేను వాళ్ళకి సర్వీస్ చేసిన, వాళ్ళు నాకు సర్వీస్ చేయడానికి, నాకు సపోర్ట్ చేయడానికి వస్తున్నారు. రూపాయి కూడా ఖర్చు పెట్టట్లేదు, నా దగ్గర డబ్బులు కూడా లేవు. మీ ఏం అవసరం ఉంది అని ఇంటికి పోయి పదే పదే తిరుగుతూ ఉంటే కూడా ఎవరు సేవ చేయరు, అవసరం తీర్చరు. కానీ మీరు చెప్పకుండానే అర్థం చేసుకొని ఆ సేవను సంపూర్ణంగా అందించేదే అభిలాష హెల్పింగ్ హ్యాండ్స్.
ఎటువంటి సేవా కార్యక్రమాలు చేశారు మీరు స్టార్టింగ్ నుంచి ఇప్పుడు వరకు?
మొట్టమొదటిసారిగా చేసింది అన్నదాన కార్యక్రమమే. కరోనా టైంలో ఎవరు పలకరించక, వాటర్ అసలు ముఖం చూడడానికే వీలు లేదు కదా, శ్వాస తగ్గితే చనిపోతాం అనే సమయంలో అన్నం వండుకోపోయి పర్మిషన్ తీసుకొని మూటలు మూసుకుపోయి అన్నం పెట్టడం స్టార్ట్ చేసిన. ఆ తర్వాత ఒక వారం వరకు అమ్మ బట్టలు లేవు, ఇదే వేసుకొని ఉండలేకపోతున్నామంటే బట్టలు తీసుకుపోయి, తర్వాత ఒక మెల్లగా 3 నెలల తర్వాత పిల్లలకు చదువులు కూడా కరోనా నిబంధనలు పాటిస్తూ పిల్లలకి చదువు చెప్పడం స్టార్ట్ చేసిన. ఇవన్నీ కూడా కూపన్ బియ్యమే, కంట్రోల్ బియ్యం జతపరిచినవే, ఎటువంటి ఇచ్చినవి కావు.
మీ రాజకీయ లక్ష్యం?
రాజకీయం అనేది ఇప్పుడు మొత్తం డబ్బుతో కూడి ఉంది. డబ్బు అనేది పక్కన పడేసి నిజాయితీగా నడిచేటువంటి రాజకీయాన్ని చూడాలని, అలాంటి రాజకీయం తేవాలనేది నా ఉద్దేశం.
నేటి రాజకీయంలో.
2 సంవత్సరాల నుండి నేను చేస్తున్న పని ఏంటంటే, నీ ఓటు ఏంది, ఎందుకోసం వేస్తున్నావు, ఓటర్లో చైతన్యం తేవడం జరిగింది. దాదాపుగా నేను చేస్తున్నట్టు 119 గ్రామాల్లో నేనే దాదాపుగా ఒక 5,000 ఓట్లు అంటే చేయించిన. ఎవరు ఓటర్స్ కూడా చేయించేటోళ్ళు ఎవరు లేరండి ఇప్పటికీ. మొన్న ఎలక్షన్లో కూడా ఓటర్లను తీసుకుపోయి కనీసం వృద్ధులు ఉన్నారు తీసుకుపోయి ఓటు వేయించుకోవడానికి కూడా ఎవరు రాలేదు, నేను మోసుకుపోయి వేయించాను. ఆ విధంగా ఓటుని ఎందుకు వాడుకోవాలి, డబ్బు కోసం నువ్వు ఓటేస్తే ఏం నష్టపోతావు, డబ్బుల కోసం వేయకపోతే నీకు ఏం లాభం జరుగుతుంది అనే విషయం వాళ్ళకు క్లుప్తంగా వివరించడం జరిగింది. ఆ ఓటర్ల మీదని నాకు నమ్మకం.
మీరు పార్టీ
ఇప్పటి వరకు ఎవరు మద్దతు.